The deep dive కార్యక్రమానికి స్వాగతం. ముఖ్యంగా డిస్కవరీ ఆఫ్ ఇండియా పుస్తకం చదువుతూ, దానిలో భాగంగా భారత్ ఏక్ ఖోజ్ సీరియల్ చూస్తున్న మన శ్రోతలందరికీ మరోసారి స్వాగతం. మనం కలిసి నేర్చుకునే ఈ ప్రయాణంలో ఈరోజు మనం 52వ భాగం కరో యా మరో గురించి లోతుగా మాట్లాడుకోబోతున్నాం.
నమస్కారం.
భారత స్వాతంత్ర్య పోరాటంలో బహుశా ఇది అత్యంత నాటకీయమైన, వివాదాస్పదమైన ఘట్టం కూడా.
కరెక్ట్.
ఈ ఎపిసోడ్లోని మాటలు, ఆ సీన్ల ఆధారంగానే ఈ చర్చను ముందుకు తీసుకెళ్దాం. ఈ ఎపిసోడ్లో నాకు బాగా నచ్చిన విషయమేంటంటే, చరిత్రను కేవలం తేదీలు, పేర్లతో కాకుండా సామాన్య ప్రజల కళ్లతో చూపించడం.
అవును.
1942 క్విట్ ఇండియా ఉద్యమం. గాంధీజీ పిలుపిచ్చారు, నాయకులందర్నీ అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఏం జరిగింది? అసలు కథ అక్కడే మొదలవుతుంది. మొదలు పెడదానా?
తప్పకుండా. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం దాగుంది. బ్రిటిష్ ప్రభుత్వం ఏమనుకుందంటే, నాయకులందర్నీ జైల్లో పెడితే ఉద్యమానికి తలలేకుండా పోతుంది.
అవును, అప్పుడు సులభంగా అణచివేయొచ్చు అని.
సరిగ్గా. కాని తల లేనప్పుడు ప్రతి ఒక్కరూ తలలా మారి ఉద్యమం ఒక అగ్నిపర్వతంలా ఎలా పేలిందనేదే ఈ ఎపిసోడ్ యొక్క ఆత్మ.
అంటే ఒక వ్యవస్థీకృత పోరాటం కాస్త
నాయకుడు లేని ప్రజా ఉద్యమంగా మారిన కథ అన్నమాట.
సరే, ఆ అగ్నిపర్వతం పేలడానికి ముందున్న నిశ్శబ్దాన్ని, ఆ ఒత్తిడిని అర్థం చేసుకుందాం. ఈ ఎపిసోడ్ 1939లో రెండవ ప్రపంచ యుద్ధం మొదలైన సమయంతో మొదలవుతుంది.
అవును.
అప్పుడు కాంగ్రెస్ బ్రిటిష్ వాళ్ల ముందు ఒక ప్రతిపాదన పెడుతుంది. అదేంటో వివరిస్తారా కొంచెం?
అది చాలా సూటిగా, స్పష్టంగా ఉన్న ప్రతిపాదన. కాంగ్రెస్ అంది, మీరు ఈ యుద్ధం ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ కోసమే చేస్తున్నామని ప్రపంచానికి చెప్తున్నారు. మంచిది. ఆ మాట మీద నిజాయితీ ఉంటే ముందు మా దేశానికి స్వాతంత్రమివ్వండి. మీ సామ్రాజ్యవాదాన్ని వదిలేయండి.
అప్పుడు మేం కూడా మీతో కలిసి పోరాడతామని.
అవును, ఒక స్వతంత్ర దేశంగా మేం మిత్రపక్షాల వైపు నిలబడి మీతో కలిసి పోరాడతాం. ఇది ఒక రకంగా బ్రిటిష్ వారి నైతికతకు పెట్టిన పరీక్ష అన్నమాట. అంటే ఒకవైపు ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాడుతున్నామని చెబుతూ
మరోవైపు మమ్మల్ని బానిసలుగానే ఉంచుతారా అన్నట్టుగా.
సరిగ్గా. ఇది బ్రిటిష్ వారి ద్వంద్వనీతిని, వాళ్ల అసలు రంగును బయటపెట్టింది. దీంతో ఇక చర్చలు, వినతులు కాదు, ప్రత్యక్ష పోరాటమే మార్గం అనే భావన బలపడింది.
ప్రజల్లో కూడానా?
కాంగ్రెస్లోని యువనాయకులలో, ఆ తర్వాత సామాన్య ప్రజలలో కూడా. దానికి తోడు తూర్పు నుండి జపాన్ దండయాత్ర ముప్పు పెరుగుతోంది.
అవును, రంగూన్ పడిపోయింది కదా.
రంగూన్ పడిపోయింది. ఆకలితో నిస్సహాయ స్థితిలో లక్షలాది శరణార్థులు మన సరిహద్దులకు వస్తున్నారు. దేశంలో ఒక రకమైన అనిశ్చితి, భయం నెలకొన్నాయి.
అంటే ఒకవైపు బ్రిటిష్ వారిపై నమ్మకం పోయింది, మరోవైపు బయట నుండి శత్రువుల ముప్పు. ఈ సంక్షోభ సమయంలోనే కాంగ్రెస్ కమిటీ బొంబాయిలో సమావేశమై ఆ చారిత్రాత్మక క్విట్ ఇండియా తీర్మానాన్ని ఆమోదించింది.
సరిగ్గా. ఆగస్టు 8, 1942 రాత్రి ఆ తీర్మానం ఆమోదం పొందింది. ఆ రాత్రే గాంధీజీ కరోయామరో అనే పిలుపునిచ్చారు.
ఆ పిలుపిచ్చిన వెంటనే బ్రిటిష్ ప్రభుత్వం స్పందించింది.
వెంటనే.
ఆగస్టు 9వ తేదీ తెల్లవారేసరికి గాంధీజీ, నెహ్రూ, పటేల్ ఇలా దేశవ్యాప్తంగా ఉన్న ముఖ్య నాయకులందర్నీ ఒకేసారి అరెస్ట్ చేసి రహస్య ప్రాంతాలకు తరలించారు.
అంటే ఉద్యమాన్ని మొగ్గలోనే తుంచేయాలని బ్రిటిష్ వాళ్లు ఒక పెద్ద వ్యూహం పన్నారు.
అవును, నాయకులందర్నీ ఒకేసారి అరెస్ట్ చేస్తే ప్రజలు చెల్లాచెదరైపోతారని వాళ్ళనుకున్నారు. కాని జరిగింది దానికి పూర్తిగా విరుద్ధం కదా?
పూర్తిగా విరుద్ధం. నాయకుల అరెస్టు వార్త ఒక కార్చిచ్చులా వ్యాపించింది. ఇది నాయకత్వ శూన్యతను సృష్టించింది. కాని ఆ శూన్యతే ఒక ఊహించని శక్తికి జన్మనిచ్చింది.
అంటే ఎవరి పిలుపు లేదు.
ఎవరి పిలుపు లేకుండానే ప్రజలు వాళ్లంతట వాళ్లే రోడ్ల మీదకు వచ్చారు. 1857 సిపాయిల తిరుగుబాటు తర్వాత ఒక కేంద్ర నాయకత్వం లేకుండా దేశ ప్రజలు ఇంత పెద్ద ఎత్తున బ్రిటిష్ పాలనపై తిరగబడటం బహుశా ఇదే మొదటిసారి.
ఆ సమయంలో ప్రజల మనస్థితి ఎలా ఉండేది? ఏం చేయాలో తెలియని గందరగోళమా, లేక ఏదైనా చెయ్యాలనే ఆవేశమా?
రెండూ ఉన్నాయి. ఈ ఎపిసోడ్లో కొన్ని చోట్ల కార్యకర్తలు సమావేశమై గాంధీజీ జైలుకు వెళ్లారు, ఇప్పుడు మన కర్తవ్యమేంటి అని చర్చించుకోవడం చూపిస్తారు.
ఆ.
ఒక కార్యకర్త అంటాడు, ఇది పాత సత్యాగ్రహంలా కాదు, కేవలం జైలుకు వెళ్లి కూర్చోవడం కాదు, ఇది తీవ్రమైన, వేగవంతమైన పోరాటం. మనమికపై భిక్ష అడగం, మన హక్కును లాక్కుంటాం.
ఇక్కడే ఆంధ్ర సర్క్యులర్ అనే ఒక ఆసక్తికరమైన విషయం ప్రస్తావనకొస్తోంది. అది ఉద్యమ స్వరూపాన్నే మార్చేసిందనిపిస్తోంది.
ఖచ్చితంగా, అది చాలా కీలకమైన మలుపు. ఆ సర్క్యులర్ ఏం చెప్పిందంటే, ప్రభుత్వ యంత్రాంగాన్ని స్తంభింపజేయాలి.
అంటే?
టెలిగ్రాఫ్ తీగలు కత్తిరించడం, రైలు పట్టాలు తొలగించడం, వంతెనలు కూల్చేయడం వంటివి హింస కిందకు రావు అని చెప్పింది.
ఒక నిమిషం, హింస కిందకు రావా?
అవును, ఎందుకంటే మనం మనుషులని చంపడం లేదు అనేది వాళ్ల వాదన. ఇవి కూడా అహింసాయుత సహాయ నిరాకరణలో భాగమేలని అది వాదించింది.
ఇది ఒక రకంగా ఉద్యమానికి కొత్త దిశానిర్దేశం చేసినట్టే.
ఒక కొత్త కార్యాచరణను అందించింది.
అయితే ఇక్కడ నాకొక సందేహం వస్తుంది. ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయడం కూడా ఒక రకంగా హింసే కదా? దీనిపై గాంధీజీ ఆలోచన ఎలా ఉండేది? చావండి కాని చంపకండి అనే సూక్ష్మ భేదాన్ని ఆవేశంలో ఉన్న సామాన్య ప్రజలు నిజంగా అర్థం చేసుకుని పాటించగలరా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. నిజానికి ఈ విషయంపై చరిత్రకారులలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. గాంధీజీ ఎప్పుడూ ఇటువంటి చర్యలను పూర్తిస్థాయిలో ఆమోదించలేదు. కాని ఆయన అరెస్టు తర్వాత ఉద్యమాన్ని నడిపించిన జయప్రకాష్ నారాయణ్, అరుణ అసఫ్ అలీ వంటి నాయకులు ఈ మార్గాన్ని సమర్థించారు.
వాళ్ళ వాదనేంటి?
వాళ్ల వాదనేంటంటే, బ్రిటిష్ పరిపాలన అనేదే ఒక హింసాత్మక వ్యవస్థ.
ఆ వ్యవస్థను నడిపే సాధనాలను దెబ్బతీయడం నైతికంగా సరైనదే అని వారు భావించారు.
సరే, మరి ప్రజలు వాళ్లకీ సూక్ష్మభేదాలు చేరాయా?
చాలామందికి కరోయా మరో అనే మంత్రమే బలంగా చేరింది.
ఆ మంత్రం యొక్క అసలైన అర్థాన్ని ఈ ఎపిసోడ్లో ఒక నాయకుడు వివరిస్తాడు. అది నాకు చాలా నచ్చింది.
అవును, అతను చాలా స్పష్టంగా చెబుతాడు, మిత్రులారా, గాంధీజీ మంత్రం కరో యా మారో కాదు.
అంటే చెయ్యండి లేదా చంపండి అని కాదు.
కాదు, ఆయన చెప్పింది కరో యా మారో, చెయ్యండి లేదా చావండి.
చెయ్యండి లేదా చావండి.
అంటే స్వాతంత్ర్యం సాధించే ప్రయత్నంలో ప్రాణాలర్పించడానికైనా సిద్ధంగా ఉండాలి, కాని ఎదుటివారి ప్రాణాలు తీయకూడదు.
ప్రభుత్వంతో పూర్తి సహాయ నిరాకరణ.
సంపూర్ణ సహాయ నిరాకరణ. స్వేచ్ఛను సాధించే వరకు లేదా ఆ ప్రయత్నంలో మరణించే వరకు పోరాడాలి. అది ఒక అంతిమ పిలుపు.
ఈ పిలుపును ప్రజలు అందుకున్నారు. అంగ్రేజో భారత్ చోడో లండన్ జావ్ అనే పాట వీధుల్లో ఒక జానపద గీతంలా మారుతుంది.
అవును.
ఈ నేపథ్యంలోనే ఈ ఎపిసోడ్ ఉత్తరప్రదేశ్లోని బలియా జిల్లాపై దృష్టి పెడుతుంది. అక్కడ జరిగిన సంఘటనలు నిజంగా నమ్మశక్యంగా లేవు.
నిజం. బలియా ఒక కేస్ స్టడీ లాంటిది. అక్కడ ఏం జరిగిందంటే, ఉద్యమం మొదలవకముండే చిత్తూపాండే లాంటి స్థానిక కాంగ్రెస్ నాయకులను అరెస్ట్ చేశారు.
అంటే ముందు జాగ్రత్త చర్యగా.
అవును. కాని గాంధీజీ అరెస్ట్ వార్త తెలియగానే బలియాలో ప్రజలు అప్పటికప్పుడు స్పందించారు. ఊరంతా దండోరా వేసి వార్తను చేరవేశారు.
ఆ.
యుద్ధ సామాగ్రిని తీసుకెళ్తున్న రైళ్లను ఆపడానికి వందలాది మంది పట్టాలపై పడుకున్నారు.
ఓ.
భారతీయ పోలీసుల దగ్గరకు వెళ్లి, మీరు కూడా భారతీయులే, ఈ గాంధీ టోపీ పెట్టుకుని మాతో కలవండి అని అభ్యర్థించారు.
ఆ తర్వాత తిరుగుబాటు మరింత తీవ్ర రూపం దాల్చుతుంది కదా? టెలిగ్రాఫ్ తీగలు కత్తిరించడం, రైళ్లు పట్టాలు పీకేయడం.
అవును, అవన్నీ ప్రజల పనిగా ప్రజలే భావించి చేయడం కనిపిస్తోంది.
ఆసక్తికరంగా ఉంది.
బలియాలో పరిస్థితి పూర్తిగా బ్రిటిష్ వారి చేజారిపోతోంది. పోస్టాఫీసులు తగలబెడతారు, పోలీస్ స్టేషన్లపై కాంగ్రెస్ జెండా ఎగరవేస్తారు.
అంటే జిల్లాకి బయటి ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయా?
పూర్తిగా తెగిపోయాయి. బనారస్ నుండి వచ్చిన ఒక రైలు పెట్టెపై ఎవరో ఆజాద్ అని రాస్తారు, అంటే స్వతంత్రమని. ఆ ఒక్క పదం ఆనాటి ఉద్వేగాన్ని, ఆకాంక్షను సూచిస్తోంది. అవును, పరిస్థితిని అదుపు చేయలేక ఆ అధికారి నేరుగా జైలుకు వెళ్తాడు. చిత్తూ పాండేతో, మీరు ప్రజలను శాంతింపజేయడానికి సహాయం చేస్తే మిమ్మల్ని విడుదల చేస్తాం అని ఒక ఆఫరిస్తాడు.
షరతులతో కూడిన విడుదల.
దానికి చిత్తూ పాండే చెప్పిన సమాధానం అద్భుతం. ఆయనంటాడు, మా దేశానికే స్వేచ్ఛ లేనప్పుడు మాకు షరతులతో కూడిన స్వేచ్ఛ వద్దు. ఈరోజు మీరు ఉన్న కుర్చీలో రేపు మేముంటాం.
ఆ మాటల్లోని ఆత్మవిశ్వాసం, ఆ ధైర్యం అమోఘం.
అది ఉద్యమ స్ఫూర్తిని ప్రతిబింబిస్తుంది.
ఆ తర్వాత జరిగిన సంఘటనలు చాలా నాటకీయంగా ఉంటాయి. పోలీసులు కాల్పులు జరపడం, దాంతో ప్రజలు మరింత రెచ్చిపోయి
ప్రభుత్వ భవనాలను స్వాధీనం చేసుకోవడం, ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా కుప్పకూలిపోతుంది. తిరుగుబాటుదారులు ప్రభుత్వ ఖజానాను స్వాధీనం చేసుకుంటారు.
ఓ!
ఇక్కడ చాలా ఆసక్తికరమైన పని చేస్తారు. ఆ డబ్బును దోచుకోరు. ప్రభుత్వ ఉద్యోగులను పిలిచి వారికి 4 నెలల జీతాన్ని ముందుగానే ఇచ్చి,
ఏం చెప్పారు?
ఇక బ్రిటిష్ ప్రభుత్వం లేదు, మీరంతా స్వతంత్ర బలియా ప్రభుత్వ ఉద్యోగులు అని ప్రకటిస్తారు.
ఇది నమ్మశక్యంగా లేదు. అంటే వాళ్ళు కేవలం తిరుగుబాటు చేయడమే కాదు, ఒక ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్ని నడపడానికి ప్రయత్నించారు.
సరిగ్గా అదే పాయింట్. అధికారం చేతికి రాగానే ప్రజలు వెంటనే ఒక ప్రత్యామ్నాయ పాలనా వ్యవస్థను ఎలా ఏర్పాటు చేశారనేది ముఖ్యం.
నిజమే.
ఇది కేవలం తిరుగుబాటు కాదు, ఒక చిన్నపాటి రాజ్యాంగ నిర్మాణ ప్రయత్నమన్నమాట.
ఆ ఎపిసోడ్లోని ఒక దృశ్యం నా మదిలో నిలిచిపోయింది. ఆ బ్రిటిష్ అధికారి ప్రాణాలు కాపాడుకోవడానికి ఖాదీ బట్టలు వేసుకుని తన కార్పై కాంగ్రెస్ జెండా పెట్టుకుని పారిపోతాడు.
ఒక్కసారి ఆ దృశ్యం ఊహించుకోండి. నిన్నటి వరకు ఆ జిల్లాను ఏలిన అధికారి ఈరోజు అదే ప్రజల జెండా నీడన ప్రాణాలు కాపాడుకుంటున్నాడు.
అధికారం ఎంత అశాశ్వతమో చెప్పడానికి ఇంతకన్నా మంచి ఉదాహరణ ఉండదేమో.
ఖచ్చితంగా. కొన్ని రోజుల పాటు బలియా పూర్తి స్వాతంత్ర్యాన్ని అనుభవించింది. చిత్తూ పాండే నాయకత్వంలో ఒక జాతీయ ప్రభుత్వం ఏర్పడింది. ఇది క్విట్ ఇండియా ఉద్యమం యొక్క నిజమైన శక్తిని చూపిస్తుంది.
కాని ఈ స్వాతంత్ర్యం ఎక్కువ కాలం నిలవలేదు. బ్రిటిష్ వాళ్లు ఊరుకోరు కదా?
ఊరుకోలేదు. కొన్ని రోజుల్లోనే సైన్యాన్ని భారీగా తరలించి బలియాను తిరిగి ఆక్రమించుకుంటారు. ఆ తరువాత జరిగిన ప్రతీకారం చాలా క్రూరంగా, అమానవీయంగా ఉంటుంది.
దాని గురించి వివరిస్తారా?
వందలాది మందిని విచక్షణారహితంగా కాల్చి చంపుతారు. గ్రామాలకు గ్రామాలను తగలబెడతారు. చెట్లకు ఉరితీస్తారు.
అయ్యో!
సామూహిక శిక్షగా మొత్తం జిల్లాపై 30 లక్షల రూపాయల జరిమానా విధిస్తారు.
ఓ!
ఈ ఎపిసోడ్ ఒక కఠోర వాస్తవంతో ముగుస్తుంది. నిరాయుధులైన ప్రజలు ఎంతటి సంకల్పంతో ఉన్నా సైన్యం విధేయత మారనంతవరకు ఆయుధాలు కలిగిన సైన్యాన్ని ఎదిరించలేరు.
అంటే బలియా విజయం ఒక తాత్కాలిక భ్రమ మాత్రమేనా?
భ్రమ కాదు, అది ఒక పాఠం. 1942 ఉద్యమం సరైన తయారీ లేకుండా, నాయకత్వం లేకుండా మొదలై ఉండవచ్చు. కాని అది భారతీయుల స్వేచ్ఛాకాంక్ష ఎంత తీవ్రంగా ఉందో బ్రిటిష్ వారికి స్పష్టం చేసింది.
వాళ్ల పాలనపై ద్వేషం ఎంత బలంగా ఉందో చూపించింది.
అవును, బలియాలో ఎగిరిన ఆ కొద్ది రోజుల స్వాతంత్ర పతాకం 5 ఏళ్ల తర్వాత దేశమంతా ఎగరబోయే త్రివర్ణ పతాకానికి నాంది పలికింది.
కాబట్టి బలియాలో స్వల్పకాలం పాటు వచ్చిన స్వాతంత్ర్యం, ఆ తర్వాత జరిగిన భయంకరమైన అణిచివేత, ఈ రెండూ మనల్ని ఆలోచనలో పడేస్తాయి. నాయకులు లేనప్పుడు సామాన్య ప్రజలే నాయకులై కరోయా మరో స్ఫూర్తిని ఎలా నిలబెట్టారో ఈ ఎపిసోడ్ అద్భుతంగా చూపించింది.
అవును, ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను మన ముందు ఉంచుతుంది.
నాయకుల అరెస్టు తర్వాత ఈ ఉద్యమం పూర్తిగా ప్రజల అప్పటికప్పుడు స్పందనగా,
అంటే స్వతస్ఫూర్తిగా జరిగిందని.
అవును, వాళ్లంతట వాళ్లే ముందుకు వచ్చి నడిపించిన ఉద్యమంగా ఈ ఎపిసోడ్ చూపిస్తోంది. కానీ అదే సమయంలో ప్రభుత్వ ఆస్తుల విధ్వంసానికి సంబంధించిన నిర్దిష్ట ప్రణాళికలతో కూడిన ఆంధ్ర సర్క్యులర్ వంటి వాటి గురించి కూడా ప్రస్తావించింది.
అంటే ఒకవైపు ఎవరి ప్రణాళిక లేని ప్రజా ఉప్పెన అంటున్నాం, మరోవైపు ఒక ప్రణాళిక ప్రకారం జరిగిన విధ్వంసం గురించిన ఆధారాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రెండింటికి మధ్య ఉన్న సంబంధం ఏమిటి?
సరిగ్గా ఈ వైరుధ్యమే ప్రజా ఉద్యమాల స్వభావం. పూర్తిగా ప్రణాళికతో నడిచేది ఉద్యమం కాదు, అది సైనిక చర్య అవుతోంది. పూర్తిగా అప్పటికప్పుడు జరిగేది తిరుగుబాటవుతోంది. కానీ ఎక్కువ కాలం నిలవదు. బహుశా 1942 ఉద్యమం ఈ రెండింటి కలయికేమో.
ఆసక్తికరంగా ఉంది.
నాయకులు ఒక స్ఫూర్తిని, ఒక నినాదాన్ని ఇచ్చి వెళ్లారు. స్థానిక కార్యకర్తలు దానిని తమ పరిస్థితులకు అనుగుణంగా ప్రణాళికలుగా మార్చారు. ప్రజలు ఆ ప్రణాళికలను ఆవేశంతో, త్యాగనిరతితో అమలు చేశారు.
ఇది మన శ్రోతలు ఆలోచించాల్సిన విషయం. ఈ ప్రశ్న కేవలం 1942కే పరిమితం కాదు. ఈరోజు మనం చూస్తున్న ఎన్నో ప్రజా ఉద్యమాలలో కూడా ఇదే చర్చ జరుగుతోంది. ఎక్కడ ప్రజల ఆవేశం ముగుస్తోంది, ఎక్కడ వ్యవస్థీకృత ప్రణాళిక మొదలవుతుంది?
ఒక ప్రజా ఉద్యమంలో స్వతస్ఫూర్తత ఎక్కడ ముగిసి వ్యవస్థీకృత వ్యూహం ఎక్కడ మొదలవుతోంది?
బహుశా ఒక విజయవంతమైన ఉద్యమానికి ఈ రెండు అవసరమేమో. దీని గురించి శ్రోతలు ఆలోచించాలి.